సిద్దిపేట జిల్లా అభివృద్ధిలో దూసుకుపోతుంది. జిల్లాలో పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు నిర్విరామంగా కొనసాగుతున్నాయి. పలువురు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ వారం సిద్దిపేట జిల్లాలో జరిగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, ఇతర వివరాలను దూరదర్శన్ యాదగిరి డిస్టిక్ రౌండప్లో ఇప్పుడు చూద్దాం. కోహెడ మండల కేంద్రంలో కొత్త ఆర్ఓఆర్ చట్టం భూభారతిపై రైతు అవగాహన సదస్సు జరిగింది. ఈ సదస్సులో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ భూభారతి చట్టంపై రైతులకు అవగాహన కల్పించారు. నంగునూరు మండలం నర్మెట్ట గ్రామంలో ఆయిల్ పామ్ ఫ్యాక్టరీని పరిశీలించారు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్. ఆయిల్ పామ్ ఫ్యాక్టరీలో పామాయిల్ ఉత్పత్తి ప్రారంభానికి సన్నద్ధం చేయాలని అధికారులకు సూచించారు. జూన్ నెల చివరికల్లా మొదటి దశ ఉత్పత్తిని ప్రారంభించేలా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. మరోవైపు సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం ఇబ్రహీం నగర్లో ఇటీవల కురిసిన వడగళ్ల వర్షాలకు నష్టపోయిన పంటలను మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు పరిశీలించారు. అటు నంగునూరు మండలం రాజగోపాల్పేట గ్రామంలో అకాల వర్షాలకు నష్టపోయిన పంట పొలాలను మాజీ మంత్రి హరీష్ రావు పరిశీలించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో విద్యార్థుల కోసం ఏర్పాటు చేసిన భద్రంగా ఉండాలి, భవిష్యత్తులో ఎదగాలి అనే అవగాహన సదస్సులో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొన్నారు. వేసవి సెలవులలో మొబైల్లో గేమ్స్ ఆడుకుంటూ, రీల్స్ చేస్తూ సమయాన్ని దుర్వినియోగం చేయవద్దని విద్యార్థులకు హరీష్ రావు సూచించారు. సిద్దిపేట పట్టణంలోని ఓల్డ్ బస్టాండ్ దగ్గర షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah హాజరయ్యారు. సిద్దిపేట పట్టణంలో పాత బస్టాండ్ దగ్గర Telangana fire disaster response emergency civil defence ఆధ్వర్యంలో మార్క్ డ్రిల్ నిర్వహించారు. అగ్ని ప్రమాదం జరిగినప్పుడు వాటిని ఆపేందుకు అగ్నిమాపక సిబ్బంది దగ్గర ఉన్న సౌకర్యాలను ప్రజల ముందు ప్రదర్శించారు. సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా 1150 అంగన్వాడీ కేంద్రాల పరిధిలో పోషణ పక్షం కార్యక్రమాన్ని నిర్వహించారు. బాలింతలు, గర్భిణులు, కిషోర బాలులు, 9 సంవత్సరాలలోపు బాలబాలికలకు పౌష్టికాహారంపై అవగాహన కల్పించారు. పౌష్టికాహారం లభించే కూరగాయలు, వివిధ వంటకాలను ప్రదర్శించారు. గర్భిణులకు సామూహిక శ్రీమంతాలు